కొద్దిసేపటి క్రితం చంద్రబాబుని కలిశారట వైఎస్ విజయమ్మ. షాక్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబుని వైఎస్ విజయమ్మ గారు ప్రత్యేకంగా కలిసినట్టుగా సమాచారం. ఎన్నికలు సమీపిస్తున్న ఈ తరుణంలో మరి ఒక పక్క వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి అకృత్యాలపై మరి వెళ్ళగక్కుతో తన ఆక్రోశాన్నంతా బయటపెడుతోంది. సొంత అన్నపైనే తను సాధిస్తున్నటువంటి ఈ మరి భారీకి సంబంధించినటువంటి ఈ విషయాలపై అందరూ సైతం ఎంతో ఆశ్చర్యపోతున్నారు. అసలు సొంత అన్నపై చెల్లెలే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తోందంటే రాష్ట్రంలోని ఉన్నటువంటి సమస్యలపై, ప్రజలపై ఏ రకంగా ఆయన అభిమానాన్ని చాటుకుంటారు? అసలు రాష్ట్రం ఎటుపోతే ఏంటని అనుకుంటున్నటువంటి ఆ వ్యక్తికి ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఉందా? సొంత వ్యక్తిత్వానికి ఉన్నటువంటి వ్యక్తులనే కాపాడలేకుండా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు అంటూ స్వయంగా మరి తోడబుట్టినటువంటి చెల్లి మరి తల్లి సైతం ఉన్నారని మిగతా పార్టీలు దీన్ని అడ్వాంటేజ్గా మార్చుకున్నటువంటి ఈ తరుణంలో తాజాగా నారా చంద్రబాబు నాయుడిని వైసీపీ ప్రతిపక్ష పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడిని వైఎస్ విజయమ్మ మర్యాదపూర్వకంగా కలవడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అసలు ఆ కలవడానికి కారణం ఏమిటి అని అంటే తెలుగుదేశం పార్టీలో వైఎస్ విజయమ్మ చేరబోతోందంటూ కొంతమంది ప్రచారం చేస్తున్నారు. వైఎస్ విజయమ్మ నిజంగా తెలుగుదేశం పార్టీలోకి చేరబోతోందా? సో ఒక పక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాల్లో ఇది అవుననే వర్గాలు వినపడుతుండడంతో జగన్మోహన్ రెడ్డికి చెమట్లు పడుతూ ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక పక్క షర్మిల అయితే పెడుతున్నటువంటి టార్చర్ని భరించలేకపోతుండే, మరో పక్క అయితే విజయమ్మ తెలుగుదేశం పార్టీ అధినాయకత్వాన్ని కలవడం పట్ల రాష్ట్రంలో ఇంకొక మరి సుడిగాలి వీస్తున్నట్టుగా అవుతోంది. మరి సొంత మరి బంధువులే సైతం తనకి ఇప్పుడు అడ్డంకిగా మారారు. ముఖ్యంగా వైఎస్ వివేకానందరెడ్డి కూతురు మరి సునీత సైతం పులివెందులలో తన పిన్నమ్మ అయినటువంటి సౌభాగ్యమని పోటీ చేయించడానికి సిద్ధమవుతోందని జగన్ ఒక పక్క బాధపడుతుంటే, ఇప్పుడు తల్లి విజయమ్మ సైతం తెలుగుదేశం పార్టీలోకి వెళుతుందని తెలిసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయంపై అయితే అంతా క్లారిటీ రావాల్సింది.